మనం చూసినట్లయితే ఇప్పుడు ఎల్బీనగర్ చౌరస్తాలో ఉన్నాం. అయితే యూనియన్ ఏదైతే చెప్పిందో ఈరోజు 16వ తారీఖు రోజు మద్దతు పలకాలని, దానికి వ్యతిరేకంగా చాలామంది ఆటో డ్రైవర్లు అయితే ప్యాసింజర్స్ తిప్పుతున్నారు. దీనిపైన కోపడ్డ మిగతా ఆటో డ్రైవర్స్ ఈ ఏదైతే సమస్య ఉందో ఫ్రీ బస్ పథకం అది అందరికీ కదా, మీ ఒక్కరికి కదా, మీ ఒక్కరికి కాదు కదా అనే ఒక విషయం చెప్పారు. కానీ వాళ్ళను బలవంతంగా దించే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి ఇక్కడ
नहीं वो नहीं मालूम है, मालूम 15-15 दिन बंद करके बैठे। हाँ हाँ, बंद है तो बंद करते।
आपके वास्ते कर रहे जी, auto वाले के वास्ते कर रहे हम भी।
हाँ सही है, फिर सबके लिए हाँ।
गाड़ी छोड़ के इधर पूरा बच्चों को।
ఈరోజు హైదరాబాద్లో auto bandh కార్యక్రమం పెట్టినా కూడా చాలా మంది ఆటో వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళ ప్యాసింజర్ని ట్రావెల్ చేస్తున్నారు. ఈ క్రమంలో auto unions మొత్తం మన ఎల్బీనగర్ చౌరస్తాలో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఆపే ప్రయత్నం చేసి నడి రోడ్డు మీదనే ప్యాసింజర్ని దించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే యూనియన్ ఒక్కరి గురించి కాదు, మన ఆటో వాళ్ళ సంఘాలు అందరి గురించి కదా, మీరు ఎందుకు నడుపుతున్నారు? ఈ డేట్ ఎప్పటి నుంచో ఫిక్స్ అయినా కూడా మీరు ఇలా నడుపుకోవడం న్యాయం కాదని వాళ్ళను దించే ఆపించే ప్రయత్నం చేస్తున్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Go back, go back. CM Revanth Reddy go back.
చెప్పండి, ఏంది డిమాండ్స్ ఏంది? ఒక నిమిషం
జై తెలంగాణ, జై తెలంగాణ, జై Telangana. Go back, go back, Congress go back.
చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి అన్న చెప్పండి.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఒక ఆటో డ్రైవర్ని. ఇదంతా మా ఆటో యూనియన్ సంఘం. ఇది కెమెరా పైకను మా ఆటో యూనియన్ సంఘం ఇది. వీళ్ళందరూ మా కార్మికులు. మా ఎల్బీ నగర్ ఏరియాలో ఇబ్రాహీంపట్నం నుంచి తిరిగే ఆటోలే 600 ఆటోలు. టోటల్ తెలంగాణలో ఎన్ని ఆటోలు ఉన్నాయి? ఖమ్మము, కరీంనగర్ ఇవన్నీ చూసుకుంటే ఎన్ని ఆటోలు ఉన్నాయి టోటల్గా? ఇంచుమించు అందాజ ఎన్ని ఉండొచ్చు?
చాలా ఉండొచ్చు.
చాలా ఉండొచ్చు. ఒక 10 లక్షలు వేసుకుందాం, ఉండొచ్చా? వాళ్ళ కుటుంబాలు ఎంతమంది, వాళ్ళ భార్యలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది? అవునా? అవునా? కుటుంబాల ఒక కుటుంబానికి ఇద్దరు వేసుకున్నాము. ఎన్ని ఓట్లు? 10 లక్షల ఓట్లు, 10 20 లక్షల ఓట్లు. ఈ 20 లక్షల ఓట్లు లేకుండా కాంగ్రెస్ వచ్చిందంటావా? చెప్పండి. 20 లక్షల ఓట్లు లేకుండా కాంగ్రెస్ వచ్చిందా? సార్ రేవంత్ రెడ్డి గారు మీకు ఓటు పరిశీలిస్తుందా? కాంగ్రెస్ వచ్చింది, మా బతుకులు నాశనం అయినాయి. ఈ రోజు auto అమ్ముదామన్నా కానీ ఆటోలు ఎవరు కొనట్లేరు, ఫైనాన్సులు కట్టలేకపోతున్నాము, పూట అన్నం దొరకడానికి కష్టమవుతుంది. ఒక రోజు రోడ్డు మీదకి వస్తే 500 నుంచి 1000 రూపాయలు సంపాదిస్తాం. ఇప్పుడు 200 పెట్రోల్ కొట్టిస్తే 100 రూపాయలు రావట్లేదు గిరాకీ. అన్ని బస్సులు ఫుల్ అవుతున్నాయి. బస్సుల్లో సగం ఉన్నాయంటే బస్సుల్లో గొడవలు ఎందుకని ఇవన్నీ? మా బతుకులు నాశనం ఎందుకు? ఆ బస్సులు వస్తే మా ఆటోలు ఎక్కే టైంలోనే బస్సులు వస్తున్నాయి, బస్సులు ఎక్కువ పెట్టేసినారు, బస్సుల్లో ఎక్కి బస్సులో వెళ్ళిపోతున్నారు. మా ఆటోలు ఎడిగిపోవాలి? మరి చావమంటారా మమ్మల్ని? సార్ చచ్చిపోమంటే ఎక్కడ పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం, మా ఆటోలు ఎక్కడ తగలబెడతాం మరి?
ఇప్పటికి 21 మంది చనిపోయారు.
21 మంది చనిపోయారు. దీనికి సమాధానం ఏం చెప్తావు సీఎం రేవంత్ రెడ్డి? నువ్వు మీ ప్రభుత్వం మాకు ఏం సమాధానం చెప్తుంది? మా ఆటో డ్రైవర్ల ఓట్లు లేకుండా, మా ఆటో డ్రైవర్ల మా కుటుంబాలు లేకుండా మీరు గెలిచినారా ఇక్కడ? చెప్పండి.
మరి ఏందన్నా ధర్నా, మీ డిమాండ్ ఏదన్నా?
మా డిమాండ్ ఏం లేదండి. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న నాయకులు చాలా మంది ఉన్నారు, కాంగ్రెస్ ని ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకటే మాట, ఈ ఫ్రీ బస్ అనేది తీసేయాలి. ఫ్రీ బస్ ఒక్కటి తీసేయాలంతే, అంతకుమించి ఏం లేదు. అది తీసేస్తే ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా 20 సంవత్సరాలు కాంగ్రెస్ ఉంటుంది ఖచ్చితంగా. అర్థం చేసుకోండి. సిగ్గుండాలి మీ ప్రభుత్వానికి కొంచెమైనా. మా బతుకులు సర్వనాశనం చేస్తున్నారు. మాకు ఇదంతా అవసరమా? ఒక రోజుకి 200 రాకూడదు, తిండి తినట్లేదు. పొద్దున్న నుంచి ఎంతమంది తిన్నారు ఇక్కడ? పొద్దున్న నుంచి భోజనం చేసిండు. ఆలోచించండి. ఈసారి ఎంపీ ఎలక్షన్ లో మీరు రారు. అందుకే ఈ నెల వచ్చే నెలలో మీరు ఖతం చేసేయండి, ఇది తీసేయండి, ఫ్రీ బస్ అనేది తీసేయండి. ఇంతకుముందు యథావిధిగా మా ఆటోలు మాకు నడవనివ్వండి, మా బతుకులు మాకు బ్రతకనివ్వండి. లేకపోతే ఇదే ఉద్యమాలు జరుగుతాయి, ఇదే చావులు జరుగుతాయి. ఒకప్పుడు జరిగిన ఆ చారి, శ్రీకాంత్ చారి, అదే బతుకు ఆటోల కోసం జరుగుతుంది. అర్థం చేసుకోండి, మాకు సహకరించండి, మా బతుకులను సర్వనాశనం చేయకండి.
అన్న ఒక నిమిషం, మీ యూనియన్ పెద్దలు ఫ్రీ బస్ తీసే అంటలేరు. వాళ్ళు ఏమంటారు అంటే నెలకు 15,000 ఇస్తే కావాలండి
ఎవరికి వద్దు. ఇంతమంది ఉన్నారు, అడగండి, అడగండి.
తినే తిండి గుంజుకున్నాక మాకు 15 ఏం లాభం?
అంటే మీ యూనియన్ తోటి ఏకీభవిస్తలేరా?
చెప్తా ఆగండి, ఆగండి,
మీ యూనియన్ తోటి మీరు ఏకీభవిస్తలేరా?
చెప్తా సార్, ఏకీభవిస్తలేవు మేము, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు కొంతమంది ఉన్నారు ఇక్కడ ఈ సర్కిల్ 500 ఆటోలు ఉన్నాయి, 100 ఆటోలకు ఓనర్లు ఉన్నారు, మిగతా 400 ఆటోలు ఓనర్లు లేరు, కిరాయికి నడుపుతున్న వాళ్ళు 300-400 రెంట్ కట్టుకోవాలి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పండి? అందుకే సొంత ఆటోలు లేవు ఖచ్చితంగా ఎవరికి. ఆ తక్కువలో దొరుకుతుందని కొనడం చేయడం. ఆటో వాళ్ళు ఏం చేస్తారు ఇంతకంటే ఎక్కువ? వాళ్ళే చిన్న ఏదో రెంట్కు 2-3 వేలు కట్టుకొని బతా ఉంటారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతోని. బతకనికి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఇక్కడ. మరి వాళ్ళ బతుకులను సర్వనాశనం చేద్దామంటారా మీరు? మన గవర్నమెంట్ చేద్దామంటారా? దాని గురించి మాకు అగేనెస్ట్ మేము లేము, కాంగ్రెస్కి అగేనెస్ట్ మేము లేము. కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రేమికులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. కానీ ఈ ఒక్కదాని వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. రేపు
ఒకవేళ ఈ పథకం తీసేయకుంటేనా? ఈ పథకం తీసేయకుంటే
యథావిధిగా సైకిల్
మీ నడుస్తూనే ఉంటాయి, ఈ దందాలు నడుస్తూనే ఉంటాయి, బస్సులు ఆగుతూనే ఉంటాయి, అన్ని అవుతుంటాయి, గొడవలు జరుగుతాయి, ధర్నాలు జరుగుతాయి, ఆటోలు కాలుతాయి, బస్సులు కాలుతాయి, అన్ని కాలుతాయి. సరేనా?
మీ లోపల మీరు చాలా మందికి ఐక్యత లేకుండా కొంతమంది ప్యాసింజర్ని ఎక్కించుకొని కూడా ఈ రోజు బంద్ అని తెలిసి కూడా వెళ్తున్నారు.
ఎవ్వరు లేరు, ఎవరు లేరు. ఆటో లెక్క పెట్టుకో, మా ఆటో, నా యూనియన్ ఆటో లెక్క పెట్టుకో, నా యూనియన్ ఆటో లెక్క పెట్టుకో.
అందరూ ఆపేసారు.
ఆటో లెక్క పెట్టుకో సార్.
ఇప్పటికీ 500 నోటీసులు పంపించినాం. ప్రతి యూనియన్, ప్రతి ఒక్క యూనియన్ ఉంది ఈడ, ప్రతి ఒక్క ఏరియా ఉంది. ఏరియా ఏరియా వైజ్ గా నోటీస్ పోయింది. ఒక్క నోటీస్ చూసి ఆయన మాట్లాడి మీరు ఇబ్బంది పడకండి, మీకు ఏదో ఒకటి చేస్తామని ఒక్కడన్నా చెప్పిండా? వాడు సీఎం అన్న లెక్క ప్రకారం ఇప్పుడు ఒక ఏరియాలో 100 ఏరియాలు ఉన్నాయి. 100 ఏరియాలలో ఒక్కొక్క యూనియన్ ఉంది. ఆ యూనియన్ తరపున ఒక్కొక్క నోటీస్ పోయింది. ఆ నోటీసులో ఆయన చూసి మీరు ఇబ్బంది పడకండి, ఒక ఆటో డ్రైవర్ ఆవేదన మాకు అర్థమవుతుంది, మేము చూస్తాం, మేము మాట్లాడతాం, మీ
ఒక కుమార అంటే ఒకటే గుర్తుకొచ్చింది ఆమెకి. ఇంతమంది ఆటో డ్రైవర్ రోడ్డు పైన పడ్డాము, ఒక రోజు కూడా గుర్తుకు రాదా? నువ్వు సీఎమ్మా లేకపోతే?
అదే ఒక నిమిషం కోమటిరెడ్డి వేరే రాష్ట్రంలో కర్ణాటకలో ఏ ఇబ్బంది లేదు ఆటో వాళ్ళకి అంటున్నారు.
ఏమి ఇబ్బంది లేదు, అక్కడ లేదు, ఇక్కడ ఉంది మాకు. మేము పొద్దున్న లేస్తే మాకు రొక్క ఆడితే డొక్క ఆడితే రెక్క ఆడుతుంది, మాకు డొక్క ఆడితే రెక్క ఆడుతుంది. ఇవాళ మేము పొద్దుకులు పని చేస్తే రేపు మేము అన్నం వండుకొని తినాలి.